ఈరోజు ఒడ్డుగూడెం జగదంబ సేన ఆధ్వర్యంలో నీలాబాయి ఇలా అంగన్వాడీ పిల్లలకు ప్లేట్లు ఇవ్వటం జరిగింది. అదే భాగంగా మా జగదంబ సేన రాష్ట్ర గౌరవ అధ్యక్షులు జానకిమాత గారు, జిల్లా అధ్యక్షులు రమేష్ గారు, జిల్లా నాయకురాలు చంద్రకళ గారు, ఈశ్వరిబాయి గారు, కిషోరి గారు, సోమలా గారు, శంకర్ సార్ గారు, జైశ్యా సార్ గారు, బాలు గారు ఇదే స్వచ్ఛంద సేవ కార్యక్రమం తీసుకొని ముందుకెళ్ళాలనే భావంతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే సేవ అనే దృక్పథం, సేవ అనే ఆలోచన అందరిలో రావాలి. అందరూ ఈ విధంగా సేవ చేస్తే మన పల్లెల్లో ఊర్లన్నీ సస్యశ్యామలమయ్యే విధంగా మేము కార్యక్రమం చేస్తున్నాం. మీరు కూడా ఈ కార్యక్రమం, మేము చేసిన కార్యక్రమం మీరు అందరూ చేస్తే ఇంకా మన పల్లెలో కూడా బాగుంటుందని ఈ జగదంబ సేన తరఫున పిలుపునిస్తున్నాను. ధన్యవాదాలు.